Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 26,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. మంచి ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఎంట్రన్స్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో దీనికి ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే 1252 SFT వస్తుందండి. సో మనకి కామన్ ఏరియా కింద 120 SFT అనేది ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ కింద 142 SFT అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ అనేది మనకి 53 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో మనకి ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ మనం గేట్లో నుంచి అయితే చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఇదంతా బాల్కనీ స్పేస్ అండి. సో ఇక్కడ మనకి గ్లాస్ డిఎమ్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. లోపల ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారనమాట. సో మనకి ఫ్లాట్ అనేది ఇప్పుడు 26,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 27 లక్షలు అవ్వచ్చు, 27.50 అవచ్చు, 28 అవచ్చు, 30 దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అసలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.